దేవుని మాట యందు విశ్వాసం ఉంచాలి. దేవుని యందు నువ్వు విశ్వాసం ఉంచకపోతే వ్యర్థం. దేవుని మాట నువ్వు వింటున్నాను కదా అని అనుకుంటున్నావేమో, కానీ దేవుని మాట వినడం ఒక ఎత్తు అయితే దేవుని మాట యందు విశ్వాసం ఉంచడం మరొక ఎత్తు. దేవుని మాట యందు చాలామంది విశ్వాసం ఉంచట్లే. దేవుని యందు విశ్వాసం ఉంచేవారు తక్కువగా ఉన్నారు. ఈ లోకంలో ఉన్న వాటి యందు ఎలాగైతే విశ్వాసం ఉంచుతారో, ఎలాగైతే నమ్ముతారో, దేవుని మాట యందు విశ్వాసం ఉంచేవారు తక్కువ. అందుకే ఆయన నీకు సహాయం చేస్తాడు, చేయగల దేవుడు అని నువ్వేం చేయాలి? విశ్వాసం ఉంచాలి. విశ్వాసం ఉంచితే నీ జీవితంలో ఆశ్చర్యకార్యం జరుగుతుంది. విశ్వాసం ఉంచితే నీ జీవితంలో ఆయన సహాయకుడిగా మార్చబడతాడు.